Hi friends, నా పేరు మహేందర్, మీరు చూస్తుంది IMMATHI channel. Friends, మనకు వచ్చేసి గురుకుల నుంచి నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. గురుకుల నోటిఫికేషన్ అనేది మనకి ఫోర్త్ ఎవరైతే ఇప్పుడు చదువుతున్నారో ఫోర్త్ క్లాస్ వాళ్ళకి ఇది మంచి అవకాశం అన్నమాట. ఫోర్త్ క్లాస్ స్టూడెంట్స్ అంటే రెసిడెన్షియల్గా అంటే వాళ్ళే హాస్టల్లో ఉండి వాళ్ళకి ఫుడ్ అన్నీ ఫ్రీతో పాటు బుక్స్ అన్నీ ఫ్రీతో పాటు వాళ్ళే ఫ్రీగా చదువు చెప్పిస్తారన్నమాట. దీనికోసం మీరు ఒక ఎంట్రన్స్ టెస్ట్ రాయాల్సి ఉంటుంది. దాని గురించి మీరైతే క్యాస్ట్, ఇన్కమ్, రెసిడెన్స్, అలాగే మీరు ఏదైతే స్కూల్లో చదువుతున్నారో ఆ స్కూల్ నుండి బోనఫైడ్ సర్టిఫికేట్ ఇవన్నీ తీసుకొచ్చి మీరు అప్లై చేస్తే కనుక మీకు సీటు వచ్చే అవకాశం అని ఉంటుంది. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ స్పెషల్గా అందరికీ రిజర్వేషన్ అనేది ఉంటుంది. ఓసీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఈడబ్ల్యూఎస్ అనేది స్పెషల్గా ఇప్పుడు కండక్ట్ చేస్తున్నారు. అంటే ఎవరికైతే తక్కువ భూమి ఉందో, 5 ఎకరాల లోపు భూమి ఉందో వాళ్ళు రెడ్డీస్ అయినా సరే ఓసీ, ఇంకా అదర్ ఓసీలో ఇంకా వేరియస్ క్యాస్ట్స్ ఉంటాయి కదా, రెడ్డి అదనంగా ప్రిఫరెన్స్ అంటే ఈడబ్ల్యూఎస్ ద్వారా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్యాస్ట్ అనే దాని మీద సీట్ రావడానికి అవకాశం అనేది ఉంటుంది దీనివల్ల. సో వెంటనే ఎవరైతే 4వ తరగతి చదువుతున్నారో వాళ్ళు అప్లై చేసుకోండి. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి 1 ఫిబ్రవరి 2025. వన్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ అండి, బర్త్ సర్టిఫికేట్ అవసరం ఉంటుంది. ఎవరికైతే ఇప్పుడు అప్లై చేస్తున్నారో వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్ కూడా అవసరం. బర్త్ సర్టిఫికేట్ ఒకవేళ లేకుంటే ఏదైనా ప్రభుత్వ గుర్తింపు ఉన్న సంస్థ నుండి, లైక్ హాస్పిటల్ కావచ్చు, లేదంటే విద్యా సంస్థ కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా కావచ్చు, వాటి నుంచి బర్త్ మీకు మెన్షన్ చేసి ఉంటే ఆ సర్టిఫికేట్లో అది కూడా చెల్లుతుందండి. సో ఇది గుర్తుంచుకోవాల్సిన ఫోటో, ఆధార్ కార్డ్ అనేది మర్చిపోకూడదు. Thanks for watching. Have a nice day.